సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. 2274 ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు. కావలి వైసీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. పూతలపట్టు టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. అమలాపురం టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. మచిలీపట్నం టీడీపీ ముందంజలో ఉంది. మంగళగిరి లోకేష్ ముందంజలో ఉన్నారు. కొవ్వూరు టీడీపీ ముందంజలో ఉంది. జగ్గంపేట టీడీపీ ముందంజలో ఉంది. గుంటూరులో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ లీడింగ్ లో ఉన్నారు. బొబ్బిలి టీడీపీ ముందంజలో ఉంది.
రైట్, ఇప్పటి వరకు 175 నియోజకవర్గాలకు గాను టీడీపీ, janasena, బీజేపీ కూటమి 23 స్థానాలలో తన ఆధిక్యం కనబరుస్తుంది. వైఎస్ఆర్సీపీ అయితే ఒక స్థానంలో మాత్రమే తన ఆధిక్యం కొనసాగిస్తున్న నేపథ్యంలో రాజమండ్రి నుండి బీజేపీ అభ్యర్థి పురంధేశ్వరి ఆధిక్యం కొనసాగుతూ ఉంది.
ఓకే, బిగ్ బ్రేకింగ్ చూస్తున్నారు. పిఠాపురంకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ చూస్తున్నారు. 4300 ఓట్ల ఆధిక్యంలో పవన్ కళ్యాణ్, janasena అధినేత Pawan Kalyan 4300 ఓట్ల ఆధిక్యతలో ఫస్ట్ రౌండ్ లో ఉన్నారు. వంగ గీత వెనుకంజలో ఉన్నారు. అందరూ అనుకుంటున్న విధంగానే, వివిధ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్న విధంగానే telugu popular TV కూడా గతంలో వివిధ సందర్భాల్లో చెప్పింది, ఈ పిఠాపురంకి సంబంధించి పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివిధ ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పిన విధంగా పవన్ కళ్యాణ్ 4300 ఓట్ల ఆధిక్యంలో ఫస్ట్ రౌండ్ లోనే, ఇది మొత్తం కేక్ వాక్ అనే చెప్పొచ్చు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 4300 ఓట్ల ఆధిక్యంలో ఫస్ట్ రౌండ్ లోనే ఉన్నారు. ఆల్రెడీ బ్యాలెట్ ఓట్లకు సంబంధించి వాటిల్లో కూడా ముందంజలో ఉన్నారు. తర్వాత ఫస్ట్ రౌండ్ కి వచ్చేటప్పటికి 4300 ఓట్ల ఆధిక్యంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. మెజారిటీ కూడా ఎగ్జిట్ పోల్స్ కూడా చెబుతున్నాయి, ఒక రికార్డు స్థాయి మెజారిటీ ఉండొచ్చు పిఠాపురంలో అనేది. ఫస్ట్ రౌండ్ లోనే 4300 ఓట్ల ఆధిక్యం అంటే మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి ఈ రిజల్ట్ 50,000 పైచిలుకు ఓట్లతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఇప్పుడు మనం వస్తున్న ట్రెండ్స్ ప్రకారం, ఫస్ట్ రౌండ్ ప్రకారము, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్లు లో పవన్ కళ్యాణ్ సాధించిన ఓట్లు కావచ్చు, లేకపోతే ఫస్ట్ రౌండ్ లో సాధించిన ఓట్లు కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే పిఠాపురంలో భారీ రిజల్ట్లు, అంటే ఒక బ్లాక్ బస్టర్ హిట్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కొట్టబోతున్నారు.
అండ్.